Quizmunks కి స్వాగతం. మీరు animal bffs జంతువుల ఆశ్చర్యకరమైన స్నేహాలుపై ఈ యాభై రెండు మరిన్ని క్విజ్ల కోసం సబ్స్క్రైబ్ చేయండి. పెద్ద ఖడ్గమృగం వీపును ఏ చిన్న స్నేహితుడు శుభ్రం చేస్తాడు? ఒక కోతి, ఒక పక్షి లేదా ఒక ఎలుక? ఒక పక్షి సరి. ఏ చేపకుట్టే ఇంట్లో నివసిస్తుంది? బంగారు చేప, క్లౌన్ ఫిష్ లేదా షార్క్? సరైన సమాధానం క్లౌన్. జీబ్రాల కోసం ఏ పొడవైన పక్షి కాపలాదారుగా పనిచేస్తుంది? ఆస్ట్రిచ్, పెంగ్విన్ లేదా గద్ద? సరైన సమాధానం ఆస్ట్రిచ్. ఏ అడవి కుక్క బాడ్జర్ స్నేహితుడితో వేటాడుతుంది? తోడేలు, నక్క లేదా కొయోట్? మీరు ఊహించారా? అది కొయోట్. ఏ చిన్న చేప తన గుడ్డిరొయ్యల స్నేహితుడికి సహాయపడుతుంది? గోబీ చేప, పఫర్ ఫిష్ లేదా ట్యూనా చేప? మరి సరైన జవాబు గోబీ చేప. ఇతర జంతువులకు ఏ పెద్ద ఎలుక టాక్సీగా పనిచేస్తుంది? బీవర్, కాపిబారా లేదా ఉడుత? కాపిబారా సరి. ఒక వార్తాగ్కు మూడు ముంగిస గ్రామర్లు ఉన్నాయి. మరో రెండు చేరాయి. ఇప్పుడు ఎన్ని? మూడు గ్రామర్లు, ఐదు గ్రామర్లు లేదా రెండు గ్రామర్లు? మీరు ఊహించారా? అది ఐదు గ్రామర్లు. సాలీడు గుడ్లకు ఏ చిన్న ఉభయచరం అంగరక్షకుడు? ఒక బల్లి, ఒక పాము లేదా ఒక కప్ప? ఒక కప్ప అంతే.
సిగ్గుపడే చిరుతపులి ధైర్యంగా ఉండటానికి ఏ పెంపుడు జంతువు సహాయపడుతుంది? ఒక పిల్లి, ఒక కుక్క లేదా ఒక కుందేలు? ఒక కుక్క. చాలా బాగుంది. షార్కుల నుండి ఏ చేప ఉచిత రైడ్ పొందుతుంది? బంగారు చేప సాల్మన్ లేదా రెమోరా చేప? రెమోరా చేప చేశారు. ఇతర వాటిని తీపి తేనెటీగల వద్దకు ఏ పక్షి నడిపిస్తుంది? హనీ గైడ్, వుడ్ పెక్కర్ లేదా పిచ్చుక? సమాధానం హనీ గైడ్. వేటాడటానికి ఏ పెద్ద చేప ఈల్తో జట్టు కడుతుంది? స్వోర్డ్ ఫిష్, ఏంజెల్ ఫిష్ లేదా గ్రూపర్? గ్రూపర్. చాలా బాగుంది. జంతువులు కలిసి జీవించడం అనే ప్రత్యేక పదం ఏమిటి? కిరణజన్య సంయోగక్రియ, సహజీవనం లేదా స్నేహజీవనం? సహజీవనం చేశారు. మొసలికి ఏ పక్షి డెంటిస్ట్? వడ్రంగిపిట్ట, ప్లోవర్ పక్షి లేదా పెలికాన్? ప్లోవర్ పక్షి. భలే! పురుగులను పట్టుకోవడానికి ఏ పక్షి ఆవులను అనుసరిస్తుంది? పిచ్చుక, బాతు లేదా కొంగ? మరి సరైన జవాబు కొంగ. ఒక పీతకు రెండు అనిమోన్ స్నేహితులు ఉన్నారు. దానికి మరో ఒకటి దొరికింది. ఇప్పుడు ఎంతమంది స్నేహితులు? మూడు స్నేహితులు, రెండు స్నేహితులు లేదా ఒకటి స్నేహితుడు? మూడు స్నేహితులు. మీరు చేశారు.
తీపి రసం కోసం చీమలు ఏ చిన్న పురుగులను రక్షిస్తాయి? లేడీబగ్స్, మిడతలు లేదా అఫిడ్స్? అవును, అది అఫిడ్స్. ఏ నల్లపక్షి తోడేలు గుంపుకు ఆహారం వెతకడంలో సహాయపడుతుంది? రావెన్ కాకి లేదా గుడ్లగూబ? సరైన సమాధానం రావెన్. పెద్ద చేపల కోసం ఏ చిన్న చేప క్లీనింగ్ స్టేషన్ నడుపుతుంది? బంగారు చేప, క్లీనర్ వ్రాస్ లేదా పిరాన్హా? క్లీనర్ వ్రాస్. అద్భుతం! పగడాలలో నివసించి దానికి రంగును ఇచ్చే చిన్న మొక్క ఏది? సముద్రపు పాచి పువ్వులు లేదా ఆల్గే? ఆల్గే, సరిగ్గా చెప్పారు. ఒక చీమకు ఐదు అఫిడ్ స్నేహితులు ఉన్నారు. రెండు వెళ్ళిపోయాయి. ఇంకా ఎన్ని మిగిలాయి? ఐదు స్నేహితులు, మూడు స్నేహితులు లేదా ఏడు స్నేహితులు? మూడు స్నేహితులు చేశారు. తీపి బహుమతి కోసం గొంగళి పురుగును ఏ కీటకం కాపాడుతుంది? తేనెటీగ, పెంకు పురుగు లేదా చీమ? చీమ. అంతే. సముద్రపు స్పాంజులతో కాస్ట్యూమ్ ధరించే జంతువు ఏది? స్టార్ ఫిష్, లాబ్స్టర్ లేదా డెకరేటర్ పీత? డెకరేటర్ పీత. అంతే. రెండు జంతువులు సహాయం చేసుకునే స్నేహాన్ని ఏమంటారు? పంచుకోవడం, టీంవర్క్ లేదా మ్యూచువలిజం? మ్యూచువలిజం. అద్భుతం! ఏ నెమ్మదైన జంతువు సాలీడు యొక్క బొరియను శుభ్రపరుస్తుంది? పురుగు నత్త లేదా జలగ? నత్త. చాలా బాగుంది.
కుట్టే నీలిరంగు ఫ్లోటర్లో ఏ చేప సురక్షితంగా నివసిస్తుంది? మ్యాన్ ఆఫ్ వార్ చేప, క్లౌన్ ఫిష్ లేదా గప్పి? అవును, అది మ్యాన్ ఆఫ్ వార్ చేప. రక్షణ కోసం ఏ పెంకు ఉన్న జంతువు తన కుట్టే స్నేహితులను మోస్తుంది? సముద్ర తాబేలు, హెర్మిట్ పీత లేదా ఆలిచిప్ప? హెర్మిట్ పీత సరి. ఒక కాపలా పక్షి మూడు పాములను చూసింది. ఒక ముంగిస మరో రెండు చూసింది. మొత్తం ఎన్ని ప్రమాదాలు? మూడు ప్రమాదాలు, ఐదు ప్రమాదాలు లేదా రెండు ప్రమాదాలు? ఐదు ప్రమాదాలు ఖచ్చితంగా. ముంగిస కుటుంబానికి ఏ పక్షి కాపలాదారుగా పనిచేస్తుంది? చిలుక, హార్న్బిల్ లేదా పెంగ్విన్? ఇది హార్న్బిల్. చీమలకు ఇల్లు మరియు ఆహారాన్ని ఇచ్చే ప్రత్యేక చెట్టు ఏది? యాపిల్ చెట్టు, అకాసియా చెట్టు లేదా పైన్ చెట్టు? అకాసియా చెట్టు, అంతే. స్లాత్ బొచ్చులో నివసించినాచు పెరగడానికి సహాయపడేది ఏది? చిన్న కోతులు, మాత్లు లేదా చిన్న బల్లులు? మాత్లు చేశారు. తనను తాను రక్షించుకోవడానికి పామ్ పామ్స్ పట్టుకునే జంతువు ఏది? జెల్లీ ఫిష్, ఆక్టోపస్ లేదా బాక్సర్ పీత? బాక్సర్ పీత మీరు చేశారు. తిరిగి సహాయం పొందకుండా స్నేహితునికి సహాయం చేయడం అనే పదానికి అర్థమేమిటి? పోటీ, శీతకాల నిద్ర లేదా సహభోజకత్వం? మరియు అది సహభోజకత్వం. తిమింగలం చర్మంపై వేలాడుతూ ఆహారాన్ని వడపోసేది ఏది? సీ స్టార్స్, బార్నకిల్స్ లేదా ఆయిస్టర్లు? బార్నకిల్స్, సూపర్.
ఒక పీతకు నాలుగు అనెమోన్ స్నేహితులు ఉన్నారు. అది ఒకటిని కోల్పోయింది. ఇంకా ఎన్ని మిగిలాయి? నాలుగు అనెమోన్లు, ఐదు అనెమోన్లు లేదా మూడు అనెమోన్లు? మూడు అనెమోన్లు. సూపర్! ఆకుపచ్చ సముద్ర తాబేలు యొక్క పెంకును ఏ చిన్న జీవి శుభ్రపరుస్తుంది? క్లీనర్ చేప, సముద్ర గుర్రాలు లేదా నీటి సాలెపురుగులు? మరియు అది క్లీనర్ చేప. పక్షులు తినడానికి ఏ పెద్ద క్షీరదం చేపలను గుంపుగా చేర్చుతుంది? ధ్రువపు ఎలుగుబంటి, హంబ్యాక్ వేల్ లేదా డాల్ఫిన్? హంబ్యాక్ వేల్ చాలా బాగుంది. ఏ జంతువు తన బొరియను పాములు మరియు గుడ్ల గూబలతో పంచుకుంటుంది? బ్యాడ్జర్, ప్రేరీ డాగ్ లేదా కుందేలు? ప్రేరీ డాగ్, ఖచ్చితంగా. ఒక బీటిల్ నుండి ఏ చిన్న కీటకం ఉచిత ప్రయాణం పొందుతుంది? చీమ, ఈగ లేదా మైట్? అవును, అది మైట్. ఒక జిరాఫీకి నాలుగు పక్షి స్నేహితులు ఉన్నారు. మరో మూడు ఎగిరి వచ్చాయి. ఇప్పుడు ఎంతమంది స్నేహితులు ఉన్నారు? ఏడు మంది స్నేహితులు, ఒకటి స్నేహితుడు లేదా నాలుగు మంది స్నేహితులు? ఏడు మంది స్నేహితులు. మీరు చేశారు. తవ్వుతున్న మీర్కాట్ల కోసం ఏ పక్షి హెచ్చరికగా అరుస్తుంది? ఆస్ట్రిచ్ డాట్ డ్రాంగో లేదా చిలుక? మరియు అది డ్రోంగో. పొడవైన మెత్తటి సముద్ర జీవి లోపల ఏ చేప దాక్కుంటుంది? బంగారు చేప, క్యాట్ ఫిష్ లేదా పర్ల్ ఫిష్? పర్ల్ ఫిష్ సరి.
ఏ పెద్ద బల్లి చిన్న పక్షి నుండి శుభ్రపరచబడుతుంది? కొమోడో డ్రాగన్, ఊసరవెల్లి లేదా సముద్రపు ఇగ్వానా? మరియు అది సముద్రపు ఇగ్వానా. ఏ బొచ్చుగల సముద్ర జంతువు తన పంజాపై ఆహారాన్ని పెంచుకుంటుంది? ఎతిపీత, సముద్రపు ఓటర్ లేదా ఎండ్రకాయ? మరియు అది ఎతిపీత. ఒక ఈల్కు రెండు క్లీనర్ రొయ్యలు ఉన్నాయి. మరో మూడు ఈదుకుంటూ వచ్చాయి. మొత్తం ఎంతమంది క్లీనర్లు? ఒకటి క్లీనర్, ఐదు క్లీనర్లు లేదా రెండు క్లీనర్లు? మరి సరైన జవాబు ఐ. ఏ చిన్న సాలీడు పెద్ద సాలీడుతో గూడును పంచుకుంటుంది? జంపింగ్ సాలీడు, డ్యూడ్రాప్ సాలీడు లేదా డాడీ లాంగ్ లెగ్స్? మీరు ఊహించారా? అది డ్యూ. ఏ గబ్బిలం ప్రత్యేకమైన వేలాడే మొక్క లోపల నిద్రపోతుంది? పండ్ల గబ్బిలం, రక్తపిశాచి గబ్బిలం లేదా ఉన్ని గబ్బిలం? ఉన్ని గబ్బిలం. భలే! ఏ పక్షి రహస్యంగా తన గుడ్డును మరో పక్షి గూడులో పెడుతుంది? కోకిల, రాబిన్ లేదా పావురం? సరైన సమాధానం కోకిల. తేలులాంటి ఏ చిన్న పురుగు తేనెటీగపై ప్రయాణం చేస్తుంది? స్యూడోస్కార్పియన్ టిక్ లేదా చిన్న బీటిల్? మీరు ఊహించారా? అది స్యూడోస్. ఒక హిప్పోకి ఐదు చేప స్నేహితులు ఉన్నారు. రెండు ఈదుకుంటూ వెళ్ళిపోయాయి. ఇంకా ఎన్ని మిగిలాయి? మూడు స్నేహితులు, ఏడు స్నేహితులు లేదా ఐదు స్నేహితులు? మీరు ఊహించారా? అది మూడు స్నేహితులు. రెక్కలున్న ఏ క్షీరదం మకరందాన్ని త్రాగడం ద్వారా మొక్కలకు సహాయపడుతుంది? గబ్బిలం, ఎగిరే ఉడత లేదా గుడ్లగూబ? సమాధానమా గబ్బిలం.
మిగిలిపోయినవి కనుగొనడానికి తోడేళ్లను ఏ పెద్ద బొచ్చు జంతువు అనుసరిస్తుంది? పులి, పర్వతసింహం లేదా గోధుమ ఎలుగుబంటి? గోధుమ ఎలుగుబంటి. భలే! మళ్లీ కలుద్దాం. మరిన్నింటి కోసం లైక్ మరియు సబ్స్క్రైబ్ చేయండి.